కొల్లాపూర్ నియోజకవర్గంలోని సింగోటం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం చేరుకున్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి మరియు మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి, రంగినేని అభిలాష్ రావు బీఆర్ఎస్ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విలేకరుల సమావేశంలో ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ సింగోటం శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఆనాటి ప్రభుత్వం పదిహేడు కోట్లు మంజూరు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం జూపల్లి కృష్ణారావు ఆ నిధులను క్యాన్సిల్ చేయించారని ఎమ్మెల్సీ కవిత అన్నారు. అలాగే ఏ ప్రభుత్వంలో నిధులు మంజూరైనా ఉన్నా కూడా ప్రభుత్వాలు ఆ నిధులను ఉపయోగించుకుంటున్నట్లుగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజా ప్రతినిధులు, ఆయా మండలాల ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డటువంటి ఏ నాయకుడైనా సరే మరి వారి మీద కక్ష కట్టి చిన్నడైనా పెద్దోళ్ళైనా ఒక ఫేస్బుక్ లో చిన్న పోస్ట్ పెట్టినా లేకపోతే ఏదైనా నిలబడి ప్రశ్నించినా ఏది అడిగినా కూడా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ శ్రీధర్ రెడ్డి అనేటటువంటి మా కార్యకర్తను కూడా దారుణంగా మరి చంపడం కూడా జరిగింది. అయినప్పటికీ ముఖ్యమంత్రి సొంత జిల్లా అయిన జూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్గంలో ఉన్నప్పటికీ కూడా పోలీస్ వాళ్ళు ఆ కేసు మీద పురోగతి లేకపోవడం అన్నది చాలా దారుణం. అంటే కేవలం ప్రభుత్వానికి హంతకులకు కొమ్ము కాస్తున్నారు తప్పితే ప్రజల పక్షాన మీరు నిలబడలేరు అన్న విషయం ఇవాళ తెలుస్తా ఉన్నది. అందుకే మేము మళ్ళా ఒకసారి చెప్తా ఉన్నాం, జూపల్లి కృష్ణారావు గారు మీరు ముందు నియోజకవర్గానికి రండి. మీరు టూరిజం మంత్రి కాదు, టూరిస్ట్ మంత్రి లెక్క వ్యవహారం చేస్తున్నారు. అప్పుడో ఇప్పుడో వచ్చిపోవుడు తప్పితే ఎప్పుడు వస్తలేరు నియోజకవర్గానికి. మీరు రైతులను ఆదుకుంటలేరు, విద్యార్థులను ఆదుకుంటలేరు, ఇతర పార్టీ నాయకులను మరి కక్ష కట్టినట్టుగా వారి మీద అత్యాచారాలకు ఆగడాలకు ఒడిగడుతున్నారు. ఇప్పుడు నేను దారిలో వస్తా ఉంటే కూడా మన సాతాపూర్ ఊర్లో కూడా ఒక పిల్ల పరమేశ్ అనేటటువంటి మా కార్యకర్తను కూడా నిన్న రాత్రి ఇవాళటి మీటింగ్ కోసం ఫ్లెక్సీలు కడుతుంటే దారుణంగా యాభై మంది ఒక పిల్లగాని మీద దాడి చేసి దెబ్బలు తీసినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇదేం రాజ్యం అయ్యా? ఎందుకు ఇట్లాంటి రాజ్యం? ఎందుకంత భయపడుతున్నారు మీరు? ప్రశ్నలకు భయపడితే ఎట్లా? మేము మీకు ఎదురొడ్డి ఉద్యమం చేసి నిజ నీతి నిజాయితీతో కొట్లాడి తెలంగాణ తీసుకొని రాలేదా? మీరు కూడా అదే చేయండి. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రజలు మెచ్చే పని చేయండి తప్పితే ప్రతిపక్షాల మీద దాడి చేస్తే మీకేం రాదు. అందుకే మళ్ళా ఇవాళ చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు మీ మహబూబ్ నగర్ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా నుండే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా పింక్ బుక్ మెయింటైన్ చేస్తాం. మా కార్యకర్తల మీద దాడి చేసిన వాళ్ళు నాయకులైనా అధికారులైనా ఎవరిని కూడా వదిలిపెట్టాం, అందరి చిట్టా రాసి పెట్టుకుంటాం. మాకు కూడా టైం వస్తుంది, అప్పుడు మాత్రం ఖచ్చితంగా చెప్తామని చెప్పి మరి అంతవరకు మొక్కవోని ధైర్యంతో మొత్తం యావన్ మంది కూడా ముందుకు సాగాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరినీ కూడా కోరుతా ఉన్నాను.
ఓం ఉగ్రం ఉగ్రం వీరం వీరం మహావిష్ణుం మహావిష్ణుం జ్వలంతం జ్వలంతం సర్వతోముఖం సర్వతోముఖం నృసింహం నృసింహం భీషణం భీషణం భద్రం భద్రం మృత్యోర్ మృత్యోర్ మృత్యుం మృత్యుం నమామ్యహం నమామ్యహం. వజ్రనఖాయ విద్మహే తీక్షణకృష్ణాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. ఓం ఆపోహిష్టాయ.
స్థానభుజే తదా.